అందరికీ నమస్కారం. kurnool నియోజకవర్గంలో యంగ్ బాస్, kurnool కాన్స్టిట్యున్సీలో యంగ్ బాస్ రానున్నట్టుగా కూడా కొంత సమాచారం తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ kurnool జిల్లా అధ్యక్షుడిగా కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన సతీమణి ఎస్వి విజయ్ మనోహర్ గారికి అక్కడ టికెట్ కోసం ప్రయత్నం చేశారు. చివరికి అది బెడిసి కొట్టడంతో కూడా అనూహ్యంగా రిటైర్డ్ ఐఏఎస్ ఇంతియాజ్ గారు kurnool కాన్స్టిట్యున్సీలో, ఎందుకంటే అక్కడ ముస్లిం ఓటింగ్ ఎక్కువగా కూడా మనకేంటంటే క్యాస్ట్ బైఫర్కేషన్లో భాగంగా అక్కడ ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వటం జరిగింది. ఆయన పోటీలో నిలవటం, ఆయన ఓడిపోవటం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో kurnool కాన్స్టిట్యున్సీలో ఇంతియాజ్ గారు రిజైన్ చేసి ఆయన సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు kurnool అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా కూడా హఫీజ్ ఖాన్ గారు మళ్ళీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు చిన్న చిన్న ద్వితీయ శ్రేణి, సెకండ్ లీడర్షిప్, థర్డ్ లీడర్షిప్ వాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది అక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలతో కూడా సిఫార్సులు చేసుకుంటూ ఉన్నారు. అయితే విజయ్ మనో మనకి ఎస్వి మోహన్ రెడ్డి గారు విజయ్ మనోహర్కి కానీ వాళ్ళ అబ్బాయి జనక్ రెడ్డికి కానీ అక్కడ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమింపజేసేందుకు కూడా ఫాస్ట్గా రియాక్ట్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అధినేతకు కూడా ఆయన సిఫార్సులు కూడా తీసుకెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. తన కుమారునికి రాజకీయ భవిష్యత్తు kurnool కాన్స్టిట్యున్సీ నుంచే ప్రారంభమయ్యేలా కూడా చూడమని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నివేదించినట్లుగా కూడా కొంతమంది అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ కుమారులను ఇంట్రడ్యూస్ చేసుకునే పనిలో పడుతున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం రెండు వేల ఇరవై నాలుగుకు ముందు పరిస్థితులు వేరు, రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ దెబ్బతిన్న తర్వాత కూడా యంగ్ బ్లడ్, యువ రక్తాన్ని ప్రోత్సహిస్తూ అదేవిధంగా యువకులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారనే క్రమంలో కూడా ఇప్పుడున్న పరిస్థితులు కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కుమారుల్ని ఆ నియోజకవర్గ సమన్వయకర్తలుగా ఇప్పటి నుంచే గనక ప్రజల్లో గనక వాళ్ళు గనక తిప్పినట్లయితే రేపు ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ఇంకా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా ఇప్పుడు నుంచే సమన్వయకర్తలుగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే హండ్రెడ్ పర్సెంట్ రేపు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వైసీపీ టికెట్కి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయం మనం చెప్పలేంది, ఫాస్ట్గా తీసుకుంటాడు ఆయన. ఆయన ఆలోచన విధానానికి కూడా ఎవరు కూడా గెస్ చేయలేరు. సో ఎవరికి వాళ్ళు ఏంది, ఎక్కడైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది రిజైన్ చేసి పార్టీకి అందుబాటులో లేని కాన్స్టిట్యున్సీలో వాళ్ళ పిల్లల్ని నియమింపు చేసుకేందుకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సిఫార్సులు తీసుకెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. యువకులను ప్రోత్సహించు యువ బ్లడ్ని ఆయన రాజకీయాల వైపు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో కూడా దాదాపుగా మనకు పర్చూరు కానీ సత్తెనపల్లి కానీ ఈరోజు అయితే చాలామంది మనకి చోడవరం, అదేవిధంగా మాడుగుల కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో కూడా యంగ్ లీడర్స్ని పరిచయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా కొంతమందికి సమన్వయకర్తలుగా నియమించడం జరిగింది. సో kurnool కాన్స్టిట్యున్సీలో జనక్ రెడ్డి అక్కడ అందుబాటులోకి వస్తాడా, లేకపోతే తెర వెనక రాజకీయ కోణంలో కూడా ఇంకొకరు ఎవరన్నా వస్తారనేది కూడా మరి కొన్ని రోజుల్లో వెయిట్ చేయాలి మరి.